మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదే తెలుసా, చూస్తేనే అర్థమైపోయింది కదా, గుత్తి వంకాయ కూర. గుత్తి వంకాయ కూర అంటే ఎవరైనా ఇష్టపడతారు కదండి. గుత్తి వంకాయలకి చాలా సాంగ్స్ ఉన్నాయి. గుత్తి వంకాయ కూర మామ అని పాత పాటలు అనమాట. అలాగే కొత్తగా కూడా చాలా సాంగ్స్ ఉన్నాయన్నమాట. సరేలేండి, నేను చాలా రోజుల నుంచి వీడియోలు పెడతలేదు కదా, చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. అవునండి, నేను వచ్చి మొన్న శివ నవరాత్రికి మెడిటేషన్కి వెళ్తానని చెప్పాను కదండి, వెళ్ళాను అనమాట. ఆ విషయాలు వంట చేసుకుంటూ మాట్లాడుకుందామా? సరిగా చూడండి, ముందు బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. గుత్తి వంకాయ కూర అనేసరికి కొంచెం ఆయిల్ వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే చూడండి మూడు స్పూన్లు అంటే ముప్పై గ్రాముల నూనె వేసాను. వేసి మరగనివ్వాలి. అలాగే ఈ లోపల మనం గుత్తి వంకాయలు అన్నీ రెడీ చేసేసుకున్నాము, కోసేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం పసుపు వేసుకుంటే ఏమవుతుందంటే గుత్తి వంకాయల్ని వేయించుకోవాలి. మనం వంకాయలు శుభ్రం కడుక్కుని గుత్తి వంకాయలు కోసి వాటర్లో ఉప్పేసి వాటర్లో నా పెట్టుకోవటం ఆ విషయం తెలుసు కదా అందరికీ. అలా పెట్టి నేను ఏం చేశానంటే గుత్తి వంకాయల్ని కాస్తంత వేయించాను అనమాట అండి. కాస్త ఆ నూనెలో వేయిస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది అనమాట. చాలామంది స్టఫ్ చేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. నేనైతే స్టఫింగ్ రెడీ చేసే లోపల వంకాయలు కాస్త నూనెలో వేయించేద్దాం కదా అని నూనెలో వేయించాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వేగి లోపల మనం ఉల్లికారం రెడీ చేసుకుందాము. తర్వాత నేను ధ్యానానికి వెళ్ళానని చెప్పాను కదండి. ధ్యానము అంటే అదేంటంటే గుడాకేశ అని ఒక ధ్యానం అనమాట అండి. అలాగే ఇన్నర్ లైట్ అనేసి దాన్ని ఇన్నర్ లైట్ వర్క్షాప్ అని కూడా అంటారనమాట. అక్కడ ప్రబోధ్ సార్ అని గురువు గారు, ఆయన ఈ విషయాలు అన్నీ చెప్తారనమాట. ఆయన అమెరికాలో జాబ్ చేసేవారు, సాఫ్ట్వేర్ జాబ్ అవన్నీ వదిలేసి జాబ్ చేస్తూనే నైట్ ధ్యానం చేసి అక్కడ ఆనంద ఆత్మానందాన్ని పొందారనమాట. పొంది అది అందరికీ చెప్పాలి అని ఆ ఉద్యోగం మానేసి మన భారతదేశంలోనే ఉండిపోయి అందరికీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని వాళ్ళకి పరిచయం చేస్తున్నారనమాట. ఎందుకంటే ధ్యానాలు ఎందుకు చేయాలంటేనండి, ప్రతి ఒక్కళ్ళు ఏదో బాధ, మానసిక బాధలతో చాలా వర్రీస్ అవుతున్నారనమాట. దానివల్ల తర్వాత తర్వాత రోగాలని వచ్చేస్తాయి డెఫినెట్లీ. ఎందుకంటే మనసు బాగోలేనప్పుడు అది బెంగగా మారి మనోవ్యాధికి మందు లేదు అంటారు కదా, రకరకాల రోగాలుగా మారిపోతున్నాయి అనమాట. ఆ మనస్సుని ధ్యానం ద్వారా ఆనందాన్ని పొందే వాటికి ఎలాగా అన్నది ఆయన అన్నీ చెప్తారండి అక్కడ. అలాగే ఎందరో ప్రా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ధ్యానం చేసి ఆ వ్యాధుల్ని తగ్గించుకున్నారనమాట. అందుకని చాలామంది వస్తారండి, వెయ్యి మంది వరకు వచ్చారు. చాలా బాగా జరిగిందనమాట కార్యక్రమం. మనకేంటంటే కళ్ళగంతలు కట్టి కూర్చుని పెడతారు, మనకి ఫుడ్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు, ఒక సేవ చేసే వాళ్ళని ఇస్తారు. వాళ్ళు కూడా వీళ్ళని బాత్రూమ్కి అవి తీసుకెళ్ళటం అవి చేస్తారనమాట అండి. భోజనానికి అయ్యి వెళ్ళినప్పుడు కొందరు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని వెళతారు. దానివల్ల అవేర్నెస్, కంటి వ్యాధులు కూడా తగ్గుతాయండి. అందుకని మేము అందరం వెళ్ళామంటే, ఎందుకంటే నాకు కూడా ఒక మానసికంగా ఏదో వర్రీ ఫీల్ అవుతూ ఉండేదాన్ని అనమాట. దాన్ని అలాగే వదిలేస్తే లాస్ట్కి ఏమవుతుందంటే బెంగ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్, షుగర్లు అవి వచ్చేస్తాయి అనమాట. ఈ బాధ ఇలాగే ఉంటే కష్టమని. అలాని మనం సైకాలజీ హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, మెడిసిన్స్ రాస్తారు, అవి మత్తు వచ్చేస్తాయి అనమాట. ఇదిగో చూడండి, నేను ఏం చేశానో తెలుసా, కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయలు, టమాటాలు, కొంచెం చింతపండు వేసి పేస్ట్లా దంచేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకోవచ్చు, కానీ ఏంటంటే రోట్లో రుబ్బింది బాగుంటుంది కదండి, అందుకని నేను రోట్లో చేశాను అనమాట. ఇదిగో చూడండి అయిపోయింది. తర్వాత మీకు ఆ విషయాలు కూడా చెప్తానే, మధ్య మధ్యలో ధ్యానం గురించి కూడా వినండి. వంట అనేది పెద్ద సమస్య కాదు, కానీ ధ్యానం అనేది మాత్రం ప్రతి మనిషి చేయాలండి. శ్వాస పీల్చుకునే ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయాలన్నమాట. ఈ ధ్యానం ఎలా ఉంటుందంటే, పగలంతా మనం పనులతో బిజీ బిజీగా ఉంటాం కదా, ఆ రాత్రి కూర్చుని ధ్యానం చేయాలన్నమాట. ఇవి నిద్ర లేకుండానా అనొచ్చు, నిద్ర కాదండి. ఆ నిద్రని ఏంటంటే యోగ నిద్రలా మార్చుకుని బోల్డ్ టెక్నిక్స్ చెప్తారనమాట. మేము కూడా ఫస్ట్లో భయపడేవాళ్ళం, కానీ తర్వాత తర్వాత మాకు కూడా అలవాటుగా మారిపోయిందనమాట. నైట్ కూర్చుని శరీరాన్ని యోగ నిద్రలో దాన్ని ఎలా యోగ నిద్రలోకి ఎలా పంపించాలనేది అక్కడ చాలా టెక్నిక్స్ చెప్తారు. ఏకత్వం అనే ఒక ఛానల్ ఉందండి, తెలుగు ఏకత్వం. ఆ ఛానల్లో ఒకసారి మనం సబ్ చేసుకుని కొడితే అసలు ఆ మెడిటేషన్లో ఏముంటాయి, ఏం చెప్తారనేది తెలుస్తుంది అనమాట. సార్ అయితే చాలా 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 మంచివారండి. ఆయన చాలా అసలు ఎవరిని కసురుకోకుండా ప్రేమతో మాట్లాడతారు. ఎలా అయినా సరే అందరిలో ఉన్న బాధని తీసేయాలి అన్న ఉద్దేశంతో చ ఆ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారనమాట. మనం ఏది అడిగితే అది ఇస్తారు సారు. కొంచెం సాధన, నైట్ టైం కూర్చుని కొంచెం సాధన చేయాలి, అది శ్వాస మీద ధ్యాస పెట్టాలన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మానసిక ఒత్తిళ్ళు తగ్గుతాయి, అలాగే శారీరక రుగ్మతలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇగో చూడండి, ఈ ఆయిల్లోనే నేను ఈ ఉల్లికారం వేసి కొంచెం బాగా వేయించుకోవాలన్నమాట. కాస్త కారం కూడా గట్టిగానే ఉండాలి, ఎందుకంటే గుత్తి వంకాయ అనేసరికి కొంచెం కారం వేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట.
ఇది కూడా కాస్తంత ఎక్కువగా వేయించుకోవాలి, లేదంటే ఉల్లిపాయలు పచ్చివాసన వస్తాయండి. తర్వాత మీకు గుడాకేశ ధ్యానం గురించి చెప్తున్నాను కదా. గుడాకేశ అంటే నిద్రని జయించి నిద్రని ధ్యానంగా మార్చుకోవడం అనమాట. మేమందరం యోగ నిద్ర చేస్తాము. యోగ నిద్రలో బాడీ అంతా స్టిఫ్ అయ్యి మన బ్రహ్మరంధ్రం ద్వారా విశ్వశక్తి అనేది తీసుకుని చాలా యాక్టివ్గా, మామూలు నిద్ర కన్నా చాలా యాక్టివ్గా ఉంటుంది. మేము రాత్రంతా కూర్చుంటాము, కానీ మామూలుగా పొద్దుట లేసి మా పనులన్నీ ఇంకా యాక్టివ్గా చేసుకోగలుగుతున్నాం. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ తర్వాత తర్వాత చాలా బాగా అనిపించింది. చాలా యాక్టివ్నెస్ అనిపిస్తుంది అనమాట. ఎనర్జీ లెవెల్స్ చాలా బాగా తెలుస్తాయి. దానివల్ల మేము చాలా ఆనందంగా అనిపిస్తుంది మనసు. అమ్మో గుడాకేసకి వెళ్ళకపోతే నేను ఆ మానసికంగా ఆలోచిస్తూ ఈ పాటికి నాకు షుగరు బీపీయో కూడా వచ్చేసినేమో, కానీ ఆ ప్రాబ్లం నుంచి తప్పించుకున్నానని అనిపిస్తుంది. అక్కడైతే చాలా ఆనందంగా ఉంటుందండి. బాగా నవ్విస్తారనమాట. నవ్వటం వల్ల ఏంటంటే లాఫింగ్ థెరపీ. ఎందుకంటే నవ్వటం వల్ల, నవ్వటం అనేది మర్చిపోవడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. ఎక్కువ లాఫింగ్ థెరపీ చెప్తూ ఉంటారనమాట. అహహా అంటే హార్ట్ బ్లాక్లు పోతాయి. హిహిహి అంటే మణి అంటే బొడ్డు దగ్గర ఉన్నటువంటి బ్లాక్లన్నీ పోతాయి అన్నమాట. అలాగే ఎక్కువగా ఆటలు, పాటలు పాటలు కూడా ఎక్కువ పాడిస్తారనమాట అండి. పాడించడం వల్ల ఏంటంటే గొంతు దగ్గర ఉన్న విశుద్ధ చక్రం కూడా యాక్టివ్ అవుతుందని ఎక్కువ పాటలు అయితే పాడిస్తారు. అలాగే పాటలు కూడా నేర్పిస్తారు. అలాగే డ్యాన్స్ మెడిటేషన్ అని ఎక్కువ డ్యాన్స్ చేయించి శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేసుకోవాలి, డ్యాన్స్ అనేది చాలా మంచిది అని చెప్తారండి. డ్యాన్స్ అంటే ఏంటో ఈ ఆంధ్రాలో కూడా డ్యాన్స్ అంటే ఏదో సిగ్గుగా అనిపిస్తుంది, కానీ అలా కాకుండా సింపుల్గా బాడీ ఎక్సర్సైజ్లా చేస్తూ ఏరోబిక్ డ్యాన్స్ లాంటివి చేయిస్తారనమాట మార్నింగ్ మార్నింగ్. అలాగే ఎనర్జీ యోగా అని ఒకటి చేయిస్తారండి. అసలు ఆ యోగా చేస్తే ఖచ్చితంగా అది మన బాడీ అంత ఎనర్జెటిక్గా అయిపోతుంది అనమాట. అందులో చాలా చెప్తారు ఎనర్జిక్ బాల్ అని, అలాగే ఎలాగా మన బాడీ. అలానే ఓ యోగా అంటే చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, శరీరాన్ని వంచేసి రకరకాలుగా చేసేయాలేమో అని. అలా ఏమి ఉండదండి, చాలా సింపుల్గా ఎక్సర్సైజులు యోగా రెండు మిక్స్ చేసి చెప్తారు సారు. మీరు ఏకత్వం వీడియో ఛానల్ని ఒకసారి ఆన్ చేసుకుని చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అవి ఫాలో అవుతూ ఉండండి. అందులో ఎనర్జీ యోగాని మీరు టైప్ చేస్తే ఆ వీడియోస్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి చూడండి. ఇదిగో చూసారా, నా కూర అయితే రెడీ అయిపోయింది. అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి, టేస్ట్ అయితే అండి అదిరిపోయింది అనమాట అండి.
ఇలాగా మీరు కూడా చేసుకో తినండి. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ మాత్రం నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.